పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులను రైతులు సద్వినియోగం చేసుకోవాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా సూచించారు. ప్రకాశం జిల్లా కనిగిరి మండలంలోని పునుగోడు గ్రామంలో రెవెన్యూ అధికారులు ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో కలెక్టర్ తమీమ్ అన్సారియా కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అసైన్డ్ ఫ్రీ హోల్డ్ భూముల విషయంలో అక్రమాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత రెవెన్యూ అధికారులపై ఉందన్నారు. వాస్తవంగా ఫీల్డ్లో ఉన్న రైతుల భూములను ఎవరైనా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నా, రైతులను అన్యాయం చేసినా రెవెన్యూ అధికారులు చూస్తూ ఊరుకోవద్దన్నారు. రైతుల విషయంలో అశ్రద్ధ వహిస్తే సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. అనంతరం పునుగోడు ఎస్సీ కాలనీలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను కలెక్టర్ తనిఖీ చేసి పాఠశాలలో సమస్యలపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. లో చదువుతున్న ప్రతి విద్యార్థికి ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ఉపాధ్యాయులను ఆదేశించారు. అనంతరం సిపిడబ్ల్యూఎస్ వాటర్ స్కీమ్ను పరిశీలించి కనిగిరి నియోజకవర్గంలోని గ్రామీణ ప్రాంతాలకు తాగునీటి పరంగా సమస్యలు లేకుండా చూడాలని ఆర్డబ్ల్యూఎస్ అధికారులను ఆదేశించారు.
జరిగింది కంప్లైంట్స్ చెప్తున్నారు 21 కేసెస్. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఉన్న వారికి మీకు రెవెన్యూ రిలేటెడ్ కంప్లైంట్స్ ఉంటే నాకు ఇప్పుడు ఇది చెప్పండి. అదర్వైజ్ మీరు రాసి కూడా ఇవ్వండి. ఇంకా ఏదైనా కంప్లైంట్స్ ఎవరైనా ఇక్కడ 2-3 కంప్లైంట్స్ నాకు వచ్చాయి. ఇక్కడ తహసీల్దార్ ఆఫీస్ లో కొద్దిగా అక్కడ ఉన్న రెవెన్యూ సిబ్బంది సరిగా పబ్లిక్ తో మాట్లాడటం లేదు అక్కడ అని కొన్ని అదర్ కంప్లైంట్స్ కూడా వచ్చి ఉన్నాయి. ఇలాంటి కంప్లైంట్స్ మీకు ఉంటే మీకు రాసి నాకు ఇచ్చేసేయండి, నేను ఎంక్వైరీ చేసి కఠిన చర్యలు తీసుకుంటాం. ఇప్పుడే మీ అందరి ముందు చెప్తున్నాము. Because మనకు స్టేట్ నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు అందరికీ కూడా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ప్రజలతో సరిగా మాట్లాడాలి, వారి సమస్యలని వినాలి, వారికి ఏ ప్రాబ్లం ఉన్నాయో దానికి పూర్తిగా సొల్యూషన్ ఇవ్వాలి. ఎస్పెషల్లీ మనకి ఏదైతే భూ సమస్యలు ఉన్నాయో దానికోసమే ప్రత్యేకంగా ఈ రెవెన్యూ సదస్సులు అనేది పెట్టడం జరిగింది. మన జిల్లాలో 14,000 అప్లికేషన్స్ వచ్చి ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. సో వాటి అన్నింటినీ కూడా సరిగా పరిష్కరించాలి. అదే విధంగా ప్రజల కోసమే వారు సాటిస్ఫాక్షన్ అయ్యే విధంలో మనం ఇస్తున్న పరిష్కారం ఉండాలి అన్నది మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలు. సో దాని మేరకు ఎవరైతే పని చేయట్లేదో, ప్రజలతో సరిగా బిహేవ్ చేయలేదో వారి పైన కఠిన చర్యలు తీసుకుంటాం. సో 2 కంప్లైంట్స్ వచ్చి ఉన్నాయి. ఇంకా ఎవరికైనా ఏదైనా కంప్లైంట్స్ ఉంటే మీరు పెట్టేయండి, తప్పకుండా ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం. సో ఈ రోజు అయితే ఇద్దరు వచ్చి నాకు వీడియో కూడా చూపించారు. అది that kind of behaviour అంటే ప్రజలు వచ్చి ఎంత ఇది చేసినా కూడా వారితో చాలా బాగా బిహేవ్ చేయాలి, వారితో సరిగా మాట్లాడాలి. అలా మాట్లాడారంటే వారి సంబంధిత అధికారి పైన, సిబ్బంది పైన యాక్షన్ తీసుకుంటాము. సో అందరు కూడా ఏదైనా కంప్లైంట్స్ ఉంటే నాకు రాసి ఇచ్చేసేయండి, తప్పకుండా యాక్షన్ తీసుకుంటాము. ఇంకా మీకు ఇక్కడ ఈ విలేజ్ మాత్రం ఒక 21 కంప్లైంట్స్ ఇచ్చి ఉన్నారు డిసెంబర్ 12th నాటికి. దానికి ఏం యాక్షన్ తీసుకున్నారు ఏంటనేది కూడా ఇప్పుడు చూస్తున్నాము. అది కూడా త్వరలోనే ఇప్పుడు రెవెన్యూ సదస్సులు కంప్లీట్ అయ్యే 45 డేస్ ఇచ్చి ఉన్నారు. దాంట్ లోపల మనము అన్ని కూడా కంప్లీట్ చేయాలి. సో దాని ప్రకారం చేసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇంకా కంప్లైంట్స్ ఉంటే తప్పకుండా మీరు వచ్చి నాకు ఇవ్వండి, త్వరలోనే యాక్షన్ తీసుకుంటాము. ధన్యవాదాలు.